నూట పంతొమ్మిదవ కీర్తన ముప్పై ఐదవ వచనం. కీర్తన నూట పంతొమ్మిది ముప్పై ఐదు.
నీ ఆజ్ఞల జాడను చూచి నేను ఆనందించుచున్నాను, దానియందు నన్ను నడవచేయుము.
నీ మళ్ళీసారి చదవండి.
నీ ఆజ్ఞల జాడను చూచి నేను ఆనందించుచున్నాను, దానియందు నన్ను నడువచేయుము.
నీ ఆజ్ఞల జాడను చూచి, హల్లెలూయా, నేను ఆనందించుచున్నాను, దాని యందు నన్ను నడవచేయము, దాని యందు నన్ను నడవచేయము. అలానే మొదటి తిమోతి నాలుగు పదిహేను, మొదటి తిమోతి నాలుగు పదిహేను చదవండి.
నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడు నిమిత్తము వీటిని మనస్కరించుము, వీటి యందే సాధకము చేసుకొను.
హల్లెలూయా, హల్లెలూయా. నీ అభివృద్ధి కనబడాల. మన మాటలు కనబడుతున్నాయి, మన ఒట్టి మాటలు అంతే. ఏమన్నా ఒకటి మాటలు అంతే. ఏం మాట్లాడితే ఒక డైలాగ్ వేస్తాం అంతే. ఏమనంటే మత్తయి మూడు నాలుగు, అదంటే యోహాను పద్నాలుగు పద్నాలుగు, అదంటే ఇంకోటేమో. అలా కాదు, నీ అభివృద్ధి తేటగా అందరికీ కనబడు నిమిత్తము. నువ్వు వస్తే నీ అభివృద్ధి మాట్లాడుతుంది, నువ్వు నిలబడితే నీ విజయం మాట్లాడాలి, నువ్వు మాట్లాడడం కాదు. నేనెంతంటే అసలు నేనెంతంటే నువ్వు మాట్లాడితే వీడు పట్టుకుంటే తలకానే ప్రాడు పదం పక్క పోదాం అంటారు. మన అభివృద్ధి మాట్లాడాలి, మన గ్రోత్ మాట్లాడాలి, మన సక్సెస్ మాట్లాడాలి. భక్తుల గురించి ఎందుకు చెప్పుకుంటున్నాం? వారు హిస్టరీ మేకర్స్, హిస్టరీ బ్రేకర్స్. చరిత్ర తిరగరాశారు కాబట్టి వాళ్ళు చచ్చిపోయి నాలుగు వందల సంవత్సరాలు వాళ్ళు కూడా చెప్పుకుంటున్నాం. బతికున్న మన గురించి ఎవరు చెప్పుకోవట్లేదు, ఎందుకంటే చెప్పుకోవడానికి ఏం లేదు కాబట్టి. సోదరుడే సహోదరి, నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడు నిమిత్తము. ఆ ఏం చేయాలి ఇప్పుడు చదవండి.
వీటిని మనస్కరించుము,
వీటిని మనస్కరించు, మనస్సులో ఇది పెట్టుకో. ఆ
వీటి యందే సాధకము చేసుకొను.
హల్లెలూయా. వీటి యందే సాధకము అద్ది భక్తి సాధన. తెలిస్తే సరిపోదు, సాధన చేయాలి. వాళ్ళు రాత్రి రాత్రి ఆ కోటీశ్వర్లు అవ్వలే. ఎవడన్నా వాడు ముంచాడు, వీడు ముంచాడు, నువ్వు ముంచు మరి చూద్దాం అవుతామా? నువ్వు గుంటలు పడడం తప్ప మురుగు గుంటలో అంతకంటే సాధించేది ఏం లేదు. కాబట్టి సోదరుడే సహోదరి, ఓ సత్యం ఏమిటంటే వీటినందు మనస్కరించు, వీటినే సాధకము చే. సాధన, భక్తి సాధన, అవి ఆ మార్గంలోని సాధన చే. రోజు లేసిన ముందు మార్గం తెలుసుకో, మార్గం తెలుసుకో, తర్వాత సాధన చే. చూడండి, నీకు మార్గం తెలియకుండా సాధన చేస్తే పనికిరాదు. ఎందుకంటే నువ్వు చేసే సత్యం కాదు కాబట్టి పనిచేయదు అది. నూట పంతొమ్మిదో కీర్తన డెబ్బై రెండవ వచనం. కీర్తన నూట పంతొమ్మిది డెబ్బై రెండు.
వేలకొలది వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు మేలు.
వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రము. చెప్పండి, ఎందుకని? ఈ వాక్యం సరిగ్గా తెలుసుకుంటే, ఈ వాక్యములో వేస్ ఉన్నాయి, గాడ్స్ వేస్, దేవుడు ఎలా పనిచేస్తాడు, దేవుడి నడకేమిటి, దేవుని మార్గం ఏమిటి, దీంట్లో ఉన్నాయి. ఇది కానీ మనం తెలుసుకోగలిగితే, పట్టుకోగలిగితే, తర్వాత సాధన చేయగలిగితే, ఏదైనా పొందుకోవచ్చు. యేసయ్య చెప్పిన మాట, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడలా. చెప్పు, నీకేం కావాలా చెప్పు, ఏం కావాలి? ఎంతో కొంతలే అన్న, ఎంత కాళ్ళు పొడవుంటే అంతే, మంచం ఎంత పొడవుంటే అంతే చాపుకోవాలా, లేదా మనం అంత కుదరదు కదా, అంత కాదులే అన్న, ఇంత కాదులే అన్న, ఆ కాలేజీలో సీటు దొరకదులే అన్న, ఆ ఊర్లో ఉండలేంలే అన్న, అంత ఇండ్లు కొనలేంలే అన్న, అంత భోజనం చేయలేంలే అన్న, అంత ఏంటంటే ఏది పనికిరాం అన్నట్టు అనమాట. అంత కాదు ఇంత, అంత కాదు ఇంత, ఎంత కింద. సోదర సహోదరి, బైబిల్ చెప్తుంది, యేసు ప్రభు చెప్పిన మాట, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉంటే మీకు ఏం కావాలో చెప్పండి, మీకు ఏది ఇష్టమో అడుగుడి, నాకే మీకు ఏం ఇష్టం అడగండి చెప్పండి. ఒక మాట చెప్తాను, దేవుడు చెప్పిన మాట వాస్తవము అయితే మనం నిలిచి ఉంటేనే పొందుకోగలుగుతాం. సోదరుడే సహోదరి, వాక్యమును నిలిచి ఉండాలా, వాక్యం నిలిచి ఉండాలా. ఇది శక్తివంతమైనది, అభివృద్ధిని తీసుకొస్తుంది. అందుకోసమనే నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడు నిమిత్తము వీటి యందు సాధకం చేయి. మాట్లాడద్దు, మాట్లాడద్దు, ఏదైనా చేసి చూపించు, ఒట్టి మాట్లాడద్దు. నేను అంత ఇంత అని ఒకటి మాట్లాడద్దు, ఏదైనా చేసి చూపించు. చేసి చూపించాక నువ్వు మాట్లాడకుండా అలా అంటాడు, అన్నా ఈ సామాన్యుడు కాదు, అమ్మో ఇది సామాన్యం కాదు, ఏమిటంటే చాలా శక్తివంతమైన వాడు అన్నా, నీ గురించి మాట్లాడతారు. ఎందుకని? నువ్వు చేసింది కనబడుతుంది కాబట్టి. సోదరుడ సహోదరి, ప్రభు సమర్పించుకుందామా? నీ వాక్యం నిలిచి ఉంటాను, మొదటిగా నీలో నిలిచి ఉంటాను, నీ వాక్యం నిలిచి ఉంటాను.